Friends, welcome back to our channel. Friends, మనకైతే గ్రూప్ 1 అక్టోబర్లో జరిగింది అండ్ గ్రూప్ థర్డ్ వచ్చేసి నవంబర్లో జరిగింది, గ్రూప్ 2 వచ్చేసి డిసెంబర్లో జరిగింది. ఎగ్జామ్స్ జరిగినాయి, గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఎగ్జామ్స్ జరిగినాయి. అదేవిధంగా వాటి ఫలితాలు కూడా వచ్చినాయి, జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ కూడా వచ్చినాయి. కానీ మరి 1:2, 1:1 సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది అని చెప్పేసి చాలామంది అభ్యర్థులు అయితే ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ప్రతిరోజు నేను ఏ వీడియోను యూట్యూబ్లో పోస్ట్ చేయనియండి, ఖచ్చితంగా ఒక 10-15 మంది అన్న గ్రూప్ 2 సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది, గ్రూప్ థర్డ్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది, కాస్త మాకు చెప్పండి అని చెప్పేసి ప్రతిరోజు అంటున్నారు. అయితే ఇక్కడ గ్రూప్ 2కి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రిపేర్ అయ్యేవాళ్ళు, గ్రూప్ థర్డ్కి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రిపేర్ అయ్యేవాళ్ళు మీరు ఒకటి గుర్తుంచుకోవాలి. మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ పోవడం ముఖ్యం కాదు మనకి. ఇక్కడ మీరు మెరిట్లో ఉంటే 100% మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి కాల్ వస్తుంది, మెసేజ్ వస్తుంది, మీకు మీ హాల్ టికెట్ నెంబర్ను వెబ్సైట్లో పెడతారు, దాన్ని చూసుకొని మీరు వెళ్ళవచ్చు. కానీ ఇక్కడ మన ప్రధానమైన డిమాండ్ ఏంటంటే గ్రూప్ 1లో ఎక్కడ కూడా బ్యాక్లాగ్ ఉండద్దు. గ్రూప్ 1లో బ్యాక్లాగ్ లేకుండా కంప్లీట్ 563 పోస్టర్తో కంప్లీట్ అభ్యర్థులను నింపేయండి. అదేవిధంగా గ్రూప్ 2లో కూడా 783 పోస్టులు కంప్లీట్గా ఒక్క బ్యాక్లాగ్ పోస్ట్ లేకుండా టోటల్గా నింపేయండి. అదేవిధంగా 1388 పోస్టులతో ఉన్న గ్రూప్ థర్డ్ కూడా కంప్లీట్లీ ఎక్కడ కూడా బ్యాక్లాగ్ పోస్ట్ లేకుండా కంప్లీట్లీ ఆ రిక్రూట్మెంట్ ఫినిష్ చేయాలి. అట్లా చేస్తేనే సగటు కాంపిటీషన్లో ఎవరైతే మెరిట్లో ఉంటారో సగటు నిరుద్యోగ అభ్యర్థులందరికీ కూడా న్యాయం జరుగుతుంది. అలా కాదు, మేము సర్టిఫికేట్ వెరిఫికేషన్ పిలుస్తాము, అటెండ్ అయిన వాడికి మేము సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేస్తాము, అటెండ్ కాని వారికి అక్కడ మళ్ళీ మేము ఒక దాఫా సెకండ్ స్పెల్ అని, థర్డ్ స్పెల్ అని, ఫోర్త్ స్పెల్ అని, ఫిఫ్త్ స్పెల్ అని ఈ స్పెల్స్ పెట్టుకొని పిలుచుకుంటాం, మేము కూర్చుంటాం అంటే కుదిరే పని. అలా చేయకండి. ఎందుకంటే నిరుద్యోగం చాలా తీవ్రంగా పెచ్చరిల్లుతుంది తెలంగాణ రాష్ట్రంలో. కాబట్టి టీజీపీఎస్సీ చైర్మన్ గారు బుర్రా వెంకటేశం గారు అండ్ వాళ్ళ సభ్యులందరూ కూడా ఓసారి మీరు మీ యొక్క టీజీపీఎస్సీ బోర్డు సమావేశం నిర్ణయించుకొని, ఆల్రెడీ ఇప్పుడు గ్రూప్ 1 సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఏదో సెకండ్ స్పెల్ అంటున్నారు. మొన్నటి వరకేమో 1:1 అందరూ పిలిచేసినాం అంటున్నారు. మరి ఎవరైనా మిస్ అయ్యి ఎవరైనా అటెండ్ కాకపోయి ఉంటే మరి డౌన్ మెరిట్లో ఉన్న వారికి పిలిచి మీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేస్తామన్నారు. మరి ఆ విషయం కావచ్చు ఇది అని నాకు అనిపిస్తుంది. మెయిన్గా అతి త్వరలో గ్రూప్ 2లో మెరిట్లో ఉన్న వాళ్ళని 1:1కి పిలవాలన్నా, 1:2కి పిలవాలన్నా టోటల్గా గ్రూప్ 1 అనేది టోటల్ రిక్రూట్మెంట్ కంప్లీట్ అయిపోయింది. అక్కడ ఒక్క పోస్టు కూడా బ్యాక్లాగ్ వెళ్ళే పరిస్థితి లేదు అనుకున్నప్పుడే ఇవ్వండి.
మీరు గ్రూప్ 1 అనేది హోల్డ్ చేసి కోర్టులో కేసు ఉంది, కోర్టు తుది ఆదేశాలు వచ్చేంత వరకు మేము గ్రూప్ 1 ముట్టుకోము, ఆ లోపు గ్రూప్ 2కి వెళ్తాము, గ్రూప్ 2 రిక్రూట్మెంట్ కంప్లీట్ చేస్తాము, గ్రూప్ 2 వాళ్ళకి ఖచ్చితంగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేస్తామని ఇట్లా చేయకండి. ఇలా చేస్తే గురుకులకు ఏ గతి పట్టిందో అదే గతి మళ్ళీ ఇక్కడ పట్టే పరిస్థితి ఏర్పడుతుంది. గురుకుల కూడా పైనుంచి కిందికి రిక్రూట్మెంట్ చేస్తామన్నారు. అలా కాకుండా ఏం చేసినారు, కిందికి వెళ్ళి మీదికి వెళ్ళారు. కాబట్టి చాలా 2500 పోస్టులు గురుకుల బ్యాక్లాగ్లకు వెళ్ళాయి. దాని కారణంగా చాలామంది సఫర్ అయ్యారు. కొన్ని సంవత్సరాలు, ఒక సంవత్సరంన్నర పాటు రేవంత్ రెడ్డి అని ఇంటి చుట్టూ, మంత్రుల ఇంటి చుట్టూ, ఎమ్మెల్యేల ఇంటి చుట్టూ, ఎవరింటి చుట్టూ తిరిగినా కానీ గురుకుల మహిళా అభ్యర్థులకు న్యాయం జరగలే, గురుకుల పురుష అభ్యర్థులకు న్యాయం జరగలే. మళ్ళీ నేను చెప్తున్నా, గ్రూప్ 1 మొత్తం కంప్లీట్ రిక్రూట్మెంట్ అయిపోయిన తర్వాతనే గ్రూప్ 2కి వెళ్ళాను. గ్రూప్ 2 మొత్తం రిక్రూట్మెంట్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయింది, ఒక్క పోస్ట్ కూడా బ్యాక్లాగ్లో లేదన్నప్పుడే గ్రూప్ 3కి వెళ్ళండి. అట్లా చేస్తే నిరుద్యోగుల అభ్యర్థులకు అందరికీ న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. ప్రతి ఒక్క నిరుద్యోగుడికి ఉద్యోగం వచ్చినట్టు అవుతుంది. ప్రతి ఒక్కరూ హ్యాపీగా లైఫ్ను లీడ్ చేసుకోవడానికి, ఒక గవర్నమెంట్ ఉద్యోగం సాధించడానికి ఎన్ని సంవత్సరాలు కష్టపడి పుస్తకాలు ముందటేసుకొని ఎన్నో నిద్రలేని రాత్రులు, ఎన్నో త్యాగాలు చేసి మెరిట్లో ఉన్న వాళ్ళందరికీ అవకాశం వస్తుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక నుండి చిలుక ప్రశాంత్ అఫీషియల్ ఛానల్లో సమకాలీన రాజకీయ విషయాలు కూడా నేను మాట్లాడబోతున్నా. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఉద్యోగ క్యాలెండర్కు సంబంధించిన ఏ నోటిఫికేషన్ వచ్చినా ఛానల్లో మాట్లాడతా, ఏ ప్రభుత్వ నోటిఫికేషన్స్ వచ్చినా మాట్లాడతా. నిరుద్యోగుల అభ్యర్థులకు అన్యాయం జరుగుతుందని మన వాయిస్ ముందట ఉంది. ఖచ్చితంగా నేను ప్రశ్నించే ప్రయత్నం చేస్తా. ఎక్కడ కూడా గ్రూప్ 2 అండ్ గ్రూప్ 3లో ఎక్కడ ఏ విధమైన పొరపాట్లు జరిగినా ఖచ్చితంగా ప్రభుత్వం మెడలు వంచైనా, అదేవిధంగా ఉన్నతాధికారులు ఎవరైతే దీనికి టీజీపీఎస్సీ ఉంది కదా, దాన్ని రిక్రూట్మెంట్ ఏజెన్సీగా వాళ్ళే మిస్టేక్ చేసినా వాళ్ళు కూడా ఖచ్చితంగా మెడలు వంచే ప్రయత్నం చేసి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you, thank you.